ఏం చేస్తాను?
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం.
లడ్డు.
వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా వీడియో చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఈరోజు శుక్రవారం కదా, పని అయితే కొంచెం లేట్ అయిపోయింది. మామూలు అయితే స్కూల్కి వెళ్ళింది. ఇక మా లడ్డు పాప కూడా రెడీ అయింది. ఈమె పడుకుంటే ఇక నా మిగతా పని స్టార్ట్ చేయాలి. పడుకునే టైం అయింది మాకు.
అమ్మలకు పెద్ద ఆమెకి ఏం కర్రీ పెట్టినావు?
అమ్మ అయితే చిక్కుడుకాయ కర్రీ వండమన్నది ఫ్రెండ్స్. నేను సంతకి వెళ్ళాం కదా, కూరగాయలు అయితే తీసుకొచ్చినాం. నేను సాయంత్రం లాగ్ తీద్దాం అనుకున్నాం కానీ నిన్న లేట్ అయిపోయింది. మళ్ళీ వర్షం కూడా ఫుల్ పడ్డది ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం వర్షం పడడం వల్ల వీడియో తీయలేకపోయినాం. అయితే నిన్న సాయంత్రమే చిక్కుడుకాయలు పడదామని చూంచినా కానీ ఆమె రేపు నాకు బాక్స్కు పెట్టు అని అంటే ఇక పొద్దున కూడా చిక్కుడుకాయలు దుంచాలంటే లేట్ అవుతుంది కదా, అందుకే నేను ఎప్పుడైనా సాయంత్రమే దుంచి పెట్టుకుంటా. ఆమె బాక్స్కి అందదు మళ్ళా. అందుకే నైట్ అయితే బీరకాయ పప్పు వండినా. ఇప్పుడు పొద్దున్న లేచినాకనైతే ఆ చిక్కుడుకాయలు అయితే వండి ఆమెకైతే బాక్స్ పెట్టిన. అయితే
నిన్న వాటర్ బాటిల్ పట్టుకపోవడం మర్చిపోయింది. అడవిలో వాటర్ బాటిల్ పట్టుకపోలేదు, ఆమె అన్నం తినలేదు.
నువ్వు మళ్ళీ వస్తా మళ్ళీ చేస్తుంది ఇక్కడ. అయితే నిన్న బాక్సు తినలేదు ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళింది కదా. వాటర్ బాటిల్ అయితే వాటర్ పోసి పెట్టినా కానీ మళ్ళీ అడ్డుపాప ఏం చేసింది, మళ్ళీ వాటర్ బాటిల్ తీసి ఆ మాట్లాడుకుంటా ఇక మంచం కింద పడేసింది ఆ బాటిల్. అయితే నేను కూడా చూడలేదు అంత, ఇక పెట్టిన కదా అని నేను సైలెంట్గా ఉన్నా. ఇక వచ్చినాక ఏడుస్తుంది ఆమె.
మధ్యాహ్నం తను అన్నం తినలేదు అటు ఇక.
మధ్యాహ్నం అన్నం తినలే, పొద్దున పెట్టిన స్నాక్స్ తినలే, వాటర్ లేవని అట్లనే వచ్చింది. వచ్చేసరికి ఇక నీరసంగా ఉండే చాలా. వచ్చినాకనైతే అన్నం తినిపించిన. ఇక వామిటింగ్ కూడా చేసుకున్నదట, ఏం తినకపోవడం వల్ల కళ్ళు తిరిగినట్టు అయ్యి వామిటింగ్ చేసుకుందట. ఇవాళ కూడా అట్లనే ఉంటే స్కూల్కి రాకని చెప్పిందట వాళ్ళ మేడం. కానీ ఇక కొంచెం వచ్చినాక తినిపించిన కదా, మళ్ళీ నైట్ కూడా వాళ్ళ డాడీ తినిపించింది కొంచెం. ఇప్పుడు పొద్దున మంచిగానే ఉంది, కాకపోతే మధ్యాహ్నం వరకు రమ్మని చెప్పిందట. మధ్యాహ్నం వరకు ఒకసారి వెళ్ళి మరి ఎట్లుందో చూసి ఇక వర్షం పడేటట్టుంటే తీసుకొని రావాలి ఇక 2 గంటలకు అట్లా పోయి. అయితే నిన్న మొన్న మా లడ్డు పాపకు ఫ్రాక్స్ అయితే కుట్టినా అని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఆ ఫ్రాక్స్ అయితే ఇప్పుడు చూపిస్తా అండి. అక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కుట్టిన ఈ ఫ్రాక్ ఎలా ఉందో చూడండి. ప్లెయిన్గా కాటన్ ఫ్రాక్, ప్యూర్ కాటన్ అన్నట్టు. ఇదిగోండి, ఇది కూడా కాటన్ ఫ్రాక్. ఇది అంతకుముందే కుట్టినా కానీ మళ్ళీ దీని సైజు ఇది బాగుంది అనేసి దీని సైజు తోటి ఇగో ఇవి కుట్టిన. ఇది మొన్న కుట్టిన, ఇదైతే నిన్న కుట్టిన. ఇట్లా హ్యాండ్స్ పెట్టేసి
చూడండి ఫ్రెండ్స్, అట్లా బుగ్గల హ్యాండ్స్ పెట్టేసి కుట్టేసింది.
ఆమెకైతే ఇట్లా కుట్టినవి మంచిగా సెట్ అవుతాయి ఫ్రెండ్స్. నేను ఆల్మోస్ట్ బయట కొనుడు తక్కువ, మొత్తం కుట్టినే వేస్తాం మా పాపకైతే. మీరు చూసే ఉంటారు ఆల్రెడీ వీడియోలల్లో.
డైలీ వేర్ కంటే ఆమెకు ఫ్రాక్స్, కాటన్ ఫ్రాక్స్ అయితే బయట కొనా నేను. ఇదిగోండి ఇట్లా కుట్టి ఇక మార్నింగ్ టైంలో ఇవి వేస్తా, ఈవినింగ్ టైంలోనైతే నైట్ డ్రెస్సులు ఉంటాయి కదా అవి అయితే వేస్తా. ఇదిగోండి ఇవి అయితే కుట్టినా ఇప్పుడు ఆమెకి ఇక డైలీ వేర్ అనేసి. ఇదిగోండి బాగున్నాయి. చిన్నపిల్లలకు ఇట్లా కుడితేనే మంచిగా ఉంటాయి, మంచిగా సెట్ అవుతాయి.
ఇవ్వండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. ఇలా చూడండి, ఇట్లా బుగ్గల చేతులు పెట్టేసి కుట్టింది. ఈ రకంగా కుట్టింది.
ముందు ఇట్లా ప్లేన్ ఉందనేసి ఇట్లా ఫ్లవర్ సెట్ చేసిన.
ముందు ఈ రకంగా డిజైన్ పెట్టేసింది ప్లేన్ ఉందని. మళ్ళీ అలాగే ఇంకొకటి కాటన్ వచ్చేసి ఇది ప్లెయిన్గా కుట్టింది.
ఇదైతే కాటన్ కదా, ప్లెయిన్గానే కుట్టిన.
ఇది ఇట్లా ప్లెయిన్ ఉంది,
ఇట్లా పెట్టిన ముందు కూడా బటన్ పెట్టేసిన.
ముంగట బటన్ పెట్టేసి కుట్టింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నిన్నైతే మార్కెట్కి వెళ్ళాం, అందులో కంకులు తీసుకొచ్చాం. నిన్న కొన్ని ఒక 4 ఉడకబెట్టింది, ఈ మిగతా ఈరోజు ఇప్పుడు గ్యారెలు చేస్తుంది. పాప వచ్చినాక తింటాను, అందుకని ఆమె వచ్చే వరకు చేసి పెడతా ఉంటుంది.
అయితే అంతకుముందు కంకులు గారెలు చేసినప్పుడు అయితే బాగున్నాయి మమ్మీ చేయి చేయి అంటే, ఈ మధ్యలో మాకు ఈ 3-4 వారాల బట్టి అయితే వీలు కాలేదు తీసుకురావడానికి. నిన్న అవి ఫ్రెష్గా కనపడ్డాయి కాబట్టి ఇక ఆమె కూడా చూసి నేను గారెలు తింటా మమ్మీ అంటే ఇక తీసుకొచ్చినాం. ఇక అవన్నీ చేస్తే ఉడవాయి అనేసి నిన్ననైతే ఒక 2-3 కంకులు ఉడకబెట్టిన, అవి అయితే తిన్నది నైట్. మళ్ళీ అటుపాప కూడా మొత్తం అవి తిన్నది. ఇప్పుడైతే ఇక ఆమెను పడుకోబెట్టినాక కొంచెం అన్నం తినేసి ఒలిసి పెడతా. అంత లోపల నువ్వు పడుకోలే, లేచినాక మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఏమైంది ఇక బజ్జి ఉంటుంది. ఈ డ్రెస్ అయితే సేమ్ బాయ్ లాగా ఉన్నది, అబ్బాయి లాగానే ఉన్నది సేమ్ ఈ డ్రెస్ వేస్తే.
అరే డాడీ, నువ్వు అబ్బాయి వారా? అబ్బాయా?
నిల్చో ఒకసారి,
నిలబడి నిలబడి.
సేమ్ అబ్బాయి లాగానే ఉన్నది ఈ డ్రెస్ వేస్తే. ఫేస్ కట్ ఇటు చూడు, ఇగో హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. చూసిరు కదా ఫ్రెండ్స్ మా పాప కుట్టిన ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఎక్కువ లెంత్ వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాం కదా, ఫస్ట్ ఫస్ట్ లెంత్ వీడియోస్ పెడితే ఎవరు చూడరు కదా, అందుకోసమనే షార్ట్ షార్ట్గా 5 minutes 6 minutes అట్లా పెడతాను. ఇప్పుడు గ్యారెలు చేసినవి కూడా ఇందులోనే పెడితే లెంత్ ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్, అదైతే వేరే బ్లాగ్ తీస్తాం లేచినాక. ఇక మా లలి పాపను కూడా పడుకోబెడతాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.